మెయిన్గా టీచర్గా మనం చేయాల్సింది ఏంటంటే పిల్లవాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క ఏజ్ని, మెయిన్గా టాపిక్ని, ఈ టాపిక్ ఇంట్రెస్ట్ ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుంటే మనం ఏ స్ట్రాటజీ ఫాలో అయితే అభ్యసన ఫలితాలు సాధించగలుగుతాం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. యాజ్ ఎ టీచర్గా మన యొక్క మెయిన్ గోల్ ఏంటంటే లెర్నింగ్. ఆడ లెర్నింగ్ జరగాలి, అభ్యసనం జరగాలి. దానికోసం మన ఎలాంటి టీఎల్ఎం వాడతాము, ఎలాంటి టీచింగ్ స్ట్రాటజీ వాడతాం అనేది ఒక టీచర్గా మనం డిసైడ్ చేసుకోవాలి. సో అది మెయిన్ చెప్తాను మేడం, అది నేను చూసుకోమని. మీ టాపిక్ని బట్టి మీరు ఎప్పటికప్పుడు స్ట్రాటజీ మార్చాలి. టీచింగ్ కెరియర్కి కనుక వస్తే మీరు, లేదా కొత్తగా టీచర్గా అపాయింట్ అయ్యి ఉంటే కనుక మీ స్టూడెంట్స్ లైఫ్లో the best impression మీరు వెయ్యాలంటే ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకుంటూ కొత్తగా నూతన పద్ధతుల్లో పిల్లలకి నచ్చే విధంగా బోధిస్తే ఖచ్చితంగా మనం వాళ్ళ లైఫ్లో the best టీచర్గా ఉండిపోతాం. అది నేను ఫాలో అయ్యేది అదే, మీరు కూడా ఆ దిశగా అడుగులు వేస్తారని అనుకుంటున్నాను.